Mega hero Varun Tej నటించిన ఆపరేషన్ వాలంటైన్ చిత్రం మార్చి 1న పాన్ ఇండియా లెవెల్లో గ్రాండ్ గా రిలీజ్ అవుతోంది. శక్తి ప్రతాప్ సింగ్ ఈ సినిమాకి దర్శకత్వం వహించాడు. ఈ సినిమాలో వరుణ్ తేజ్ సరసన బాలీవుడ్ భామ మానుషి చిల్లర్ నటించింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కథాంశంతో ఈ మూవీ తెరకెక్కింది. ఇటీవల ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ను ఘనంగా నిర్వహించారు. ఈ ఈవెంట్ కు చిరంజీవి, నాగబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా నాగబాబు చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఆ ఈవెంట్ లో నాగబాబు మాట్లాడుతూ ఇండియన్ ఆర్మీ గొప్పదనాన్ని వివరించాడు. అదే సమయంలో ఇండియన్ ఆర్మీలో పనిచేసి భర్తలను కోల్పోయిన భార్యలకు 6 లక్షల విరాళం కూడా ప్రకటించాడు. అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడిన ఒక మాట కాంట్రవర్సీకి దారితీసింది. కెరీర్ బిగినింగ్ నుంచి వరుణ్ తేజ్ రిస్క్ తో కూడుకున్న పాత్రలు చేస్తున్నాడని చెప్పాడు. ఇది తనకు ఎంతో గర్వాన్ని కలిగిస్తోందని అన్నాడు. ముఖ్యంగా ఆర్మీ, పోలీస్ తరహా పాత్రలకు వరుణ్ తేజ్ హైట్, బాడీ లాంగ్వేజ్ సరిగ్గా సరిపోతాయని చెప్పాడు. 5.3 అడుగులు ఉండే వ్యక్తి ఇలాంటి పాత్రలు వేస్తే బాగుండదని అన్నాడు. ఈ వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. కావాలనే ఒక స్టార్ హీరో గురించి ఈ వ్యాఖ్యలు చేశారని సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. దీంతో రంగంలోకి దిగిన వరుణ్ తేజ్ వివరణ ఇచ్చాడు. ఆ కామెంట్స్ ను కావాలనే ఒక హీరోకి ఆపాదిస్తున్నారని, దీనివల్ల నెగిటివిటీ పెరిగే అవకాశం ఉందని చెప్పాడు. తాను 6.3 అడుగుల హైట్ ఉంటానని, కాబట్టి 5.3 అడుగుల ఎత్తు ఉండేవారు పోలీస్ పాత్రలకు సెట్ కారని ఫ్లోలో నాన్న అన్నారని చెప్పాడు. అయినా టాలీవుడ్ లో 5.3 అంగుళాలు ఎత్తున్న హీరో ఎవరున్నారని ప్రశ్నించాడు. నాన్న చేసిన వ్యాఖ్యలు ఎవరిని ఉద్దేశించి కావని చెప్పాడు. మరి వరుణ్ తేజ్ వివరణతోనైనా సోషల్ మీడియాలో ఈ విమర్శలకు చెక్ పడుతుందేమో చూడాలి.